ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం ఆశ్చర్యవద్వదతి తథైవ చాన్యః ఆశ్చర్యవచ్చైనమన్యః శృణోతి శ్రుత్వాప్యేనం వేద న చైవ కశ్చిత్. సాంఖ్యయోగంలో శ్రీకృష్ణ భగవానుడు ఇరవై తొమ్మిదవ శ్లోకంలో ఈ ఆత్మ గురించి చాలా చక్కగా వివరించాడండి. ఆత్మ చాలా సుసూక్ష్మమైనదంట. మన జీవితానికి సార్థకత అంటే ఈ ఆత్మ సంతోషం, ఆత్మానందం కలగడం ద్వారా మన జీవితానికి ఒక సార్థకత ఏర్పడుతుందంట. అంటే ఆత్మని కొందరు చాలా అద్భుతంగా చూస్తారంట, కొందరు అద్భుతంగా వర్ణిస్తారంట, కొందరు ఆత్మ గురించి అద్భుతంగా వింటారంట, మరికొందరు ఈ అద్భుతాన్ని విని వదిలేస్తారంట. కాబట్టి మంచి మాటలు వినడం ద్వారా నీ ఆత్మకు తృప్తి కలుగుతుంది, ఆత్మానందం కలుగుతుంది. దాని వలన నీ యొక్క జీవితానికి సార్థకత ఏర్పడుతుంది. అప్పుడే మనిషి జీవితానికి ఒక అర్థము పరమార్థము ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆత్మానందం కలగాలంటే ఆ సాక్షాత్తు ఆ శ్రీకృష్ణ భగవానుడు వివరించిన ఈ భగవద్గీత శ్లోకాల్ని ప్రతి ఒక్కరు కూడా భగ భగవద్గీతను వినండి లేదా చదవండి. రోజు ఒక్క శ్లోకమన్నా చదవాలి అని మీ మనసులో కోరిక రావడమే మీ జన్మకి సార్థకత లభించినట్టు. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఈ భగవద్గీత శ్లోకాలు మన దాకా రావని శ్రీకృష్ణ భగవంతుడే చెప్పాడండోయ్, ఇవి నా మాటలు కాదు. సో మనం ఈ జన్మలోనో పోయిన జన్మలోనో ఏదో పుణ్యం చేసుకున్నాం కాబట్టే ఆ దేవదేవుడు పలికిన భగవద్గీత శ్లోకాల్ని మన నోటి ద్వారా చదవడానికి అవకాశం వచ్చింది. సో ఇంత మంచి అవకాశాన్ని మీరు వదులుకోకండి, అట్లీస్ట్ వినండి. నా ఛానల్లో నేను ఆల్రెడీ ఎయిటీన్త్ చాప్టర్స్ చదివి పెట్టేశాను. మీరు పని చేసుకుంటూ ఏదో చేసుకుంటున్నా విన్నా సరే మీ ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చి అద్భుతాలు జరుగుతాయి. దేవుడు చక్కగా వివరించాడు. కాబట్టి భగవద్గీత అద్భుతమైన గ్రంథాన్ని మాత్రం వదులుకోకండి. ఇంత సులువైన మార్గం ద్వారా మీ జీవితానికి సార్థకత లభిస్తుంది అంటే ఇంకెందుకు ఆలస్యం, పదండి స్టార్ట్ చేద్దాం.